ఇంకేందన్నా విశేషాలు? కెమెరా లెన్స్ తుడిచినావా? రాని అన్న, రాని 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 అన్న, రాని రాని రాని, వైరు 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 అన్న వైరు. సరే సరే, ఇక మొదలు పెడదామా? ఆశ్చర్యం ఏంటంటే మీరు గమనించినట్లయితే ఇది మీకు తెలిసిన ముచ్చట్నే, ఇది మీకు తెలిసిన ముచ్చట్నే, ఇది కూడా మీకు తెలిసిన ముచ్చట్నే. అయినా ఎందుకు చెప్తున్నావు అని అంటే ఏం లేదుల్లా, వచ్చేటప్పుడు మా ఓళ్ళు ఓ పాత ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ చూపెట్టిరు. ఇక ముచ్చట పక్కకు పెడితే తిరుపతి దర్శనానికి పోదామనుకున్న జగనన్న ఎందుకు పోలేదనే ముచ్చట మీద జగనన్న పెట్టిన ప్రెస్ మీట్ ముచ్చట చూసిరా పోరి. కూటమి సర్కారు అనవసరంగా లడ్డూ మీద రాజకీయం చేస్తున్నది. తిరుమల తిరుపతి ఏడుకొండలెంకన్న గుడి లడ్డూను అపవిత్రం చెయ్యలే అని భూమన కరుణాకర్ రెడ్డి సారు ప్రమాణం చేసిండు తిరుమల పోయి. ఇక పాత సీఎం జగనన్న కూడా కాలినడకన ఏడుకొండలు ఎక్కుదామనుకున్నాడు ఇయ్యాల. కానీ గట్లెట్లత్తడు? రానియం అంటే రానియం. వేరే మతమోళ్ళు ఎంకన్నను దర్శించుకోవాలనుకుంటే ముందుగల డిక్లరేషన్ ఇయ్యాలే ఎంకన్న మీద నమ్మకం ఉన్నదని అని జగనన్నకు కండిషన్ పెట్టిర్రు హిందూ సంఘాలు, తిరుపతి గుడోళ్ళు. ఇది వరకు ఎన్నో మల్కల తిరుపతి పోయిన మనిషి కొత్తగా గిప్పుడెందుకు డిక్లరేషన్ ఇయ్యాలే అని పంకపాటోళ్ళు మస్తుగానే ప్రశ్నల వాన గురిపిచ్చిర్రు. కానీ కొసకైతే తిరుపతి పర్యటనను రద్దు చేసుకున్నాడు జగనన్న. కూటమి సర్కారోళ్ళు దాడులు చేస్తారని ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి రద్దు చేసుకున్నాడు పర్యటన అని కొందరు. గిప్పుడు గీ పంచాదిల తిరుపతి పోయి లేనిపోని లొల్లులెందుక నూకున్నాడు జగనన్న అని ఇంకొందరు అంటున్నారు. అయితే గీ ముచ్చట మీదనే జగనన్న మైకుల ముంగటికచ్చి మాట్లాడిండు. గుడికి పోతానంటే కూడా నోటీసులు ఇస్తున్నారు అని గరమైండు జగనన్న.
గుడికి పోవడానికి పోతా ఉంటే నోటీసులు ఇస్తా ఉన్నారు. నిజంగా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా, ఏ ప్రపంచంలో ఉండం, రాక్షస రాజ్యం కాదా ఇదని అడుగుతా ఉన్నా.
నా గురించి నా నాయన గురించి అందరికీ తెలుసు కదా అని గిట్లా మాట్లాడకచ్చిండు జగనన్న.
డిక్లరేషన్ సర్టిఫికేట్ అంటే ఇప్పుడు జగన్ ఏమన్నా కొత్తనా, రాజశేఖర రెడ్డి గారు ఏమన్నా కొత్తనా? నా మతం ఏమిటని తెలీదా ఎవరికైనా ఆంధ్ర రాష్ట్రంలో కానీ దేశంలో కానీ? నా కులం ఏమిటి అని చెప్పి ఎవరికి తెలీదా రాష్ట్రంలో కానీ దేశంలో కానీ? రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలకు వస్త్రాలు నాన్నగారే సమర్పించారు. నాన్నగారు కొడుకునే కదా నేను కూడా తిరుపతికి ఎన్నోసార్లు పోయా కదా ఇంతకు ముందు కూడా.
నా కులం తెల్వదా, నా మతం తెల్వదా అని అనుకుంటేనే వైఎస్ఆర్ సారు ముఖ్యమంత్రి గున్నప్పుడు ఎంకన్న బ్రహ్మోత్సవాలకు పట్టుబట్టలు పట్టుకపోయింది యాద్ చేసిండు జగనన్న. ఇక పాదయాత్ర ముచ్చట తీసి గీ ముచ్చట కూడా యాద్ చేసిండు.
పాదయాత్రలో నా పాదయాత్ర మొదలెట్టేటప్పుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకుని మొదలెట్టా. నా పాదయాత్ర అయిపోయిన తర్వాత నేరుగా తిరుపతికి వెళ్ళి కాలినడకన కొండెక్కా. ఇవన్నీ తెలియవా రాష్ట్ర ప్రజలకు? మన అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే కదా అప్పుడు ఉండింది.
గప్పుడు పాదయాత్ర మొదలుపెట్టే ముంగట పాదయాత్ర అయిపోయినాక రెండు మలకల ఎంకన్న తానకు పోయిండట జగనన్న. మరి గప్పుడు బాబు సారే ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా, గప్పుడెందుకు ఆపలే, గిప్పుడెందుకు నోటీసులు ఇచ్చిర్రు అని పెద్ద పాయింటే తీసిండు జగనన్న.
మళ్ళీ దాని తర్వాత నేను ముఖ్యమంత్రి అయినా 5 సంవత్సరాలు తిరుపతి బ్రహ్మోత్సవాలకు దగ్గరుండి వస్త్రాలు నేనే సమర్పించా.
ముఖ్యమంత్రి అయినాక కూడా 5 ఏండ్లు పట్టుబట్టలు ఇచ్చిండట ఎంకన్నకు. ఇంట్లో బైబిల్ చదువుతా, బయట అన్ని మతాలను పాటిస్తా అని కుండబద్దలు కొట్టిండు జగనన్న.
4 గోడల మధ్య నేను బైబిల్ చదువుతాను. బయటికి పోతే హిందూ సాంప్రదాయాలను నేను అనుసరిస్తాను, గౌరవిస్తాను. బయటికి పోతే ఇస్లాంను అనుసరిస్తాను, గౌరవిస్తాను. బయటికి పోతే సిక్కిజంను అనుసరిస్తాను, సిక్కిజంను నేను గౌరవిస్తాను.
జగనన్న మాట్లాడిన గీ మాటలకు ఇగో గిట్ల కౌంటర్ ఇచ్చిండు సీఎం బాబు సారు.
అడ్డుకోరు, నువ్వు ముఖ్యమంత్రివి, అందుకే ఇన్ని అపచారాలు జరిగాయి, అవే పరాకాష్ఠకి వెళ్ళాయి. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు చట్ట వ్యతిరేక కార్యక్రమం చేశానని చెప్పడం కూడా సిగ్గేయాలి కదా. మీరు ఇవ్వకపోతే చిన్న చిన్న టెంపుల్స్ మీరు పోవచ్చు, అక్కడ డిక్లరేషన్ ఎవరు అడగరు. కానీ ఇక్కడ కొన్ని నిబంధనలు ఉన్నాయి, ఆ నిబంధనలు పాటించి తీరాలి, సాంప్రదాయాలను గౌరవించి తీరాలి. క్రిస్టియన్ నువ్వు ఒప్పుకున్నాక అక్కడ డిక్లరేషన్ ఏమంటున్నాం, ఎందుకు ఇవ్వవు అని అడుగుతున్నాం. అంటే మీరు ప్రజల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తించే హక్కు మీకు ఎవరు ఇచ్చారంటున్నాను నేను, అంతవరకే.
డిక్లరేషన్ డిక్లరేషన్ అంటున్నారు కదా, నా మతం గిది అని ఇంకో పెద్ద కుండ బద్దలు కొట్టిండు జగనన్న.
నా మతం ఏమిటని అడుగుతా ఉన్నారు. నా మతం మానవత్వం, నా మతం మానవత్వం. డిక్లరేషన్లో రాసుకుంటానేమో రాసుకుంటా.
అగో ఇన్నరా అనుల్లా, జగనన్న మతం మానవత్వమట. ఇన్నొద్దులు చెప్పకుండా ఎందుకు దాసిండో గాని గిప్పుడైతే గట్టిగానే చెప్పిండు. ఇక గుడికి ఓనియలే అని బాధపడుతున్నాడో కోపమైతున్నాడో తెలియదు గాని ఇక కొసకు పంకపాటోలకైతే ఓ పనప్ప చెప్పిండు జగనన్న.
నన్ను గుడికి పంపించినా పంపించకపోయినా కానీ చంద్రబాబు నాయుడు చేసిన పాపాన్ని రాష్ట్ర ప్రజల మీద పడకుండా ఉండేందుకు వైఎస్ఆర్సీపీని ప్రేమించే ప్రతి అభిమానికి చెప్తా ఉన్నా, మీ మీ నియోజకవర్గాలలో, మీ మీ ప్రాంతాల్లో, మీ మీ గ్రామాలలో మీరు అక్కడి గుళ్ళల్లోకి వెళ్ళి మీరు పూజలు చేయండి.
రాష్ట్రం మీదైతే ఎసుంటి కోపం జయ్యకు ఎంకన్నా అని అన్ని గుళ్ళెకోయి పూజలు చెయ్యాలన్నట ఎవలూళ్ళే ఆళ్ళు. మరి జగనన్న కూడా ఏదన్నా గుళ్ళెకోయి పూజలు చేస్తాడో లేకపోతే ఎట్లా చేసైనా మల్లో తాప తిరుపతి గుడికి పోతాడో గాని నా మతం మానవత్వం అని జగనన్న చెప్పిన మాటనైతే నెవ్వర్ బిఫోర్ ఎవ్వర్ ఆఫ్టరుల్లా అంతే అని అనబట్టిండ్రు ఏపీ పబ్లిక్.